చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు.
అయినా
చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది.
అందరికీ నమస్కారం అండి. ఈ విజయదశమి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు అండి. అందరి లైఫ్లో, అందరి జీవితాల్లో మీ అందరికీ మంచి మంచి విజయాలు కలగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు రేపు మన షాపు ఉండదని చెప్తున్నానండి. విజయదశమి రోజు సెలవు ఉంటుంది షాపు. రామలింగేశ్వరపేటలో shop, first shop, second shop రెండు బ్రాంచులు సెలవు ఉంటాయండి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇబ్బంది పడకుండా నేను ఇప్పుడు చెప్తున్నాను. రేపటి నుంచి స్క్రాచ్ కార్డు ఆఫర్ అనేది ఉండదండి. ఈ రోజుతో లాస్ట్ అయిపోయింది స్క్రాచ్ కార్డు కూడా. మీకు ఇలాగే డిస్కౌంట్స్, మంచి మంచి ఆఫర్లు, ఫ్రీ షిప్పింగ్తో మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్తో శారీస్ అందిస్తానండి. మీ అందరి ఆశీర్వాదాలు నాకు కూడా కావాలని కోరుకుంటున్నాను. ఇంకొకసారి విజయదశమి శుభాకాంక్షలు. Thank you.